Praise the Lord. nijamainaswaram May 11, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, విశ్రాంతి కలుగజేసెదను. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నీకు విశ్రాంతిని కలుగజేసెదను అని మోషే గారితో యెహోవా దేవుడు మాట్లాడుచున్న సందర్భం ఇది. మోషే గారు ప్రజలను, ఇజ్రాయేలు ప్రజలను తోడ్కొని పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వెళ్తుండగా ప్రభువు ముఖాముఖిగా ఒక స్నేహినితో మనుష్యుడు ఎలా మాట్లాడతాడో, ఒక మిత్రుడితో ఎలా మాట్లాడతాడో అటువంటి విధముగా మోషే గారితో మాట్లాడిన సందర్భం ఇది. మోషే గారు విచారిస్తున్నప్పుడు, చింతిస్తున్నప్పుడు, ప్రభువా నాకైతే వెళ్ళమన్నావు, నన్నైతే వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళమన్నావు, కానీ నాకు తోడుగా ఎవరుంటారు, నాకు తోడుగా ఎవరొస్తారు, నేను ఒంటరిగా ఎలా ప్రయాణం చేయాలి అని చింతిస్తున్నప్పుడు మోషే గారితో దేవుడు మాట్లాడిన సందర్భము, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నువ్వు భయపడకు, దిగులు పడకు, ఎందుకంటే నీకు నా సన్నిధి తోడుగా వస్తుంది, నా దేవదూతలు నిన్ను కావలిగా కాస్తారు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు మోషే గారికి ఇచ్చిన వాగ్దానము. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను కూడా అదే స్థితిలో ఉన్నామేమో. దేవుడు మనకి ముందుకు వెళ్ళమంటుంటే మనము భయపడి మన చింతలు, మన బాధలు, మన దుఃఖము మనల్ని కృంగదీస్తుందేమో. ఈరోజే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అంటే. ప్రియమైన దేవుని సంగమా, మనము వెనుకడుగే వేయకుండా ముందుకే సాగాలి. దేవుని సంతోషమైన ఆత్మ మన పట్ల ఉంది. ఆయన సన్నిధి కాంతి ఎప్పుడు మనకు తోడుగా వస్తుంది. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.